ఐఫోన్తో బిల్ పే చేస్తే వచ్చే కిక్కే వేరప్ప. ఈ అత్తర్ని కువైట్ నుంచి ఇండియా పంపించాను. ఈ అత్తర్ రేట్ ఎంతో తెలుసా? అన్ని వివరాలు వీడియోలు చెప్తాను, వీడియో చూడడం కంటిన్యూ చేయండి. Hi friends, welcome to my channel. కువైట్లో నేను నేను కువైట్ నుంచి జనవరిలో ఇండియాకు వెకేషన్ వెళ్ళినప్పుడు ఈ ఊదు స్ప్రే ఒకటి, ఊదు ఆయిల్ ఒకటి తీసుకెళ్లాను. వీటి స్మెల్ ఎలా ఉంటుందంటే దాని వాసన ముక్కుకు తగలగానే సడన్ గా మన వైపు తిరిగేస్తారు, అలా ఉంటుంది. లాంగ్ లాస్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఊదు అత్తరు వాసన మర్చిపోవాలంటే అంత తొందరగా మర్చిపోలేరు. రీసెంట్ గా జాతర కోసం మా ఊరు వచ్చిన మా బామర్ది ఈ ఊదు అత్తరు నచ్చి ఇండియాకు పంపించమన్నాడు. మా బామర్ది వాళ్ళ నాన్న అంటే మా మామ ఇండియాకు పోతుంటే ఇవి రెండు పట్టుకొచ్చాను. ఇంతకు ఎక్కడ తెచ్చానో చెప్పలేదు కదా. ఖైతాన్ ప్రాంతంలో గ్రాండ్ హైపర్ మార్కెట్ దగ్గర పార్కింగ్ లో బండి పెట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ గ్రాండ్ దగ్గరకు పోయి ఎక్సలేటర్ ఎక్కి కిందికి పోయాను. కిందకు పోయిన తర్వాత క్యాష్ కౌంటర్ దగ్గర రైట్ సైడ్ లో ఉంటుంది నసీం పర్ఫ్యూమ్స్ అంగడి. వాళ్ళ దగ్గర ఈ ఊదత్తరు దొరుకుతుంది. అక్కడ పనిచేస్తున్న అతనితో రెండు ఇవ్వమన్నాను, రెండు ఇచ్చాడు. ఇవి కొంటే ఫ్రీ కూడా ఇస్తారు. ఫ్రీ ఏమిస్తారు అనుకుంటున్నారా? ఈ మధ్యనే నసీం పెర్ఫ్యూమ్స్ వారు కొన్ని కొత్త ఫ్లేవర్స్ ఇంట్రొడ్యూస్ చేశారు. దాన్ని ప్రమోషన్ చేస్తూ చిన్న చిన్న వాటిని ఫ్రీగా ఇస్తున్నారు. ఇక ఈ ఊదత్తరు తీసుకుని బిల్ అయితే పే చేశాను. ఐఫోన్ తో బిల్ చేస్తే ఆ వచ్చే కిక్కే వేరప్ప. ఇంతకీ రేట్ ఎంతో చెప్పలేదు కదా, ఎనిమిదిన్నర దినారు. పెర్ఫ్యూమ్ ఐదు దినార్లు, అత్తరు మూడున్నర దినార్లు, మొత్తం ఎనిమిదిన్నర దినార్లు. అంటే మన ఇండియా డబ్బులు రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఊదు అత్తరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కువైట్లో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెప్పించుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వీటికి అలవాటు పడ్డారంటే తర్వాత అస్సలు వదులుకోలేరు, అంత అడప్ట్ అయిపోతారు అంతే. ఓపిగ్గా వీడియోని ఎంతవరకు చూసిన వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన పాత వీడియోలు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మన వీడియోలు చూడండి. Thanks for watching. జై భారత్, జై హింద్.